ప్రయత్నం మీరు చేస్తూనే ఉన్నారు. మీ కార్పొరేటర్లని మీకు తెలియకుండా అక్కడ ఏమీ జరగట్లేదు, అన్నీ మీరే దగ్గరుండి నడిపిస్తున్నారు అనేది
నేను చేయలే, నేను చేయలే. అదే మీకు తెలిసింది కొంత, తెలియని కొంత.
ఎందుకు చెప్పండి మీరు.
నేను చెప్తున్నాను కదా,
ఇటు సార్, కెమెరాలు ఇటు.
వాళ్ళ అభిమానం వాళ్ళకు ఉంది. వాళ్ళకి ఏదో మార్పులు జరుగుతాయేమో అని వాళ్ళు ఆశతోనే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. డిక్టేటర్లాగా ఆఫ్ చేసి
చెప్పరు కానీ జగన్కి నష్టం కదా అది.
జగన్కి నష్టం లేదు, నాకు నష్టం లేదు, పార్టీకి నష్టం లేదు,
ఇంకెవరికి నష్టం సార్ దానివల్ల?
ఎవరికీ నష్టం లేదు. ప్రయత్నం చేసుకోవడం ఇది డిక్టేటర్షిప్ ఏమన్నా. వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకి ఉంటుంది, వాళ్ళు మాట్లాడతారు అంతవరకే.
ఎవరిది జగన్ డిక్టేటర్షిప్?
జగన్ గారిది ఎవరిదైనా ప్రజాస్వామ్యం ఇది.
ఎమ్మెల్యే గారు ఇటు సైడ్ చూడండి సార్.
వాళ్ళ ప్రజాస్వామ్యంలో వాళ్ళ తాలూకా భావాలు చెప్పుకుంటూ హక్కు వాళ్ళకి ఉంది, వాళ్ళు చెప్పుకునేందుకు వెళ్ళారు.
ఒకసారి రెండుసార్లు చెప్తారు, కంటిన్యూస్గా నిరంతరం అసమ్మతి పొగలు జరుగుతూ ఉంటే మీటింగ్లు జరుగుతుంటే ఎట్లా ఉంటుంది? మీరు
నిరంతరం ఎక్కడ జరిగిందట?
ఫస్ట్ లిస్ట్లో నుంచి మీది అనౌన్స్ అయింది, అప్పటి నుంచి జరుగుతుంది కదా.
కానీ నిరంతరం ఎక్కడ జరిగింది చెప్పండి మీరు, ఎక్కడ జరిగింది చెప్పండి. నాకు తెలిసినంత వరకు వాళ్ళు సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలిశారు, మమ్మల్ని జగన్ గారు పిలిచారు. మేము చెప్పాల్సిన జగన్ గారు చెప్పాము, సుబ్బారెడ్డి గారిని కలిశారు. ఇప్పుడు ఎంపీ గారిని కళ్ళానికి వెళ్తేప్పుడు వాళ్ళు ఎలా ఎంపీ గారికి ఎంపీ సీట్ ఇచ్చారు కాబట్టి ఆవిడకి పుష్పగుచ్చం ఇచ్చి ఆవిడకి కంగ్రాచులేషన్ చెప్పినందుకు వెళ్తేప్పుడు వాళ్ళ అభిప్రాయాలు చెప్పినందుకు వెళ్ళారు. తప్పేటి ఇదే కదా.
మొన్న మీటింగ్ జరిగింది కదా,
మన మీటింగ్ కూడా దీని గురించే, ఆవిడ దగ్గరికి వెళ్ళం గురించే మీటింగ్
అంటే ఇప్పుడు అధిష్టానం దిగొచ్చి నాగిరెడ్డి కుటుంబానికి టికెట్ కేటాయించకపోతే నాగిరెడ్డి కుటుంబం ప్రత్యామ్నాయం చూసుకోవడానికి సిద్ధంగా ఉందనేది బయట నడుస్తున్నట్టు.
అని ఎప్పటి నుంచో వస్తాను ఇలాంటి వార్తలు. నేను దాన్ని ఖాతరు చేయట్లే కదా, నేను ఎక్కడికే వెళ్ళను వైఎస్ఆర్ పార్టీ నడిచిపెట్టి.
హ్మ్. హ్మ్.
అంటే ఇన్ఛార్జీల మార్పు తర్వాత ఏ నియోజకవర్గంలో జరగలేని అసమ్మతి సెగలు గాజువాకలోనే వినపడుతున్నాయి కదా సార్.
మా కుటుంబం వెళ్ళరు. అన్ని దిక్కల అసమ్మత్యకలు అన్ని దిక్కలు ఉంటాయమ్మా, అన్నీ సర్దుకుపోతాయమ్మా.
అదే బ్రేకింగ్, ఇదే బ్రేకింగ్.
అన్ని దిక్కలా ఉంటాయి. అసంతృప్తి అనేది, బాధ అనేది అన్ని దిక్కలా ఉంటుంది, అన్ని పార్టీలు ఉంటుంది, అవన్నీ సర్దుకుంటాయి.
ఎన్నికల్లో అది ప్రతికూల ప్రభావాలు చూపించుతారు రెడ్డి గారు.
ఏమి చూపదండి, అన్నీ సర్దుకుంటాయి సార్. ఈ వేళ నుండి వేడి రేపు ఉండదు, రేపు ఉండదు ఎల్లుండి ఉండదు.
అయితే ఇప్పుడు మీరు గెలిపిస్తారా? ఇప్పుడు సీఎం ప్రకటించిన అభ్యర్థిని మీరు గెలిపించి తీసుకెళ్తారా?
గెలిపి సీఎం ప్రకటించిన అభ్యర్థినే గెలిపిస్తాం. సీఎం గారు అవ్వాలి కదా ఆయన. జగన్ గారు సీఎం అవ్వాలంటే మరి ఆయన పెట్టిన అభ్యర్థిని గెలిపించకపోతే ఆయన ఎలా సీఎం అవుతాడు?
కానీ ఇప్పుడు చూస్తే మీ డివిజన్లో సపరేట్ మీటింగ్లు వేరు వేరుగా పెట్టి చేస్తున్నారు.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకుంటారండి అభ్యర్థి విషయంలోనూ. అభ్యర్థి విషయంలో చెప్పుకుంటే హక్కు నాయకుడికి కార్యకర్తకి ఉన్నదా లేదా చెప్పండి మీరు.
కాదు సార్, నాగిరెడ్డి గారు పిలిచి చెప్తే నాగిరెడ్డి గారి కేడర్ మొత్తం ఇవాళ ఆయన మాట వినే పరిస్థితి ఉందా అక్కడ?
నాగిరెడ్డి గారు చెప్తే వినే పరిస్థితి 70% ఎక్కడా ఉండదండి. ఎవరికి ఉండవలసింది వాళ్ళకి ఉంటుంది.
అది లేదని మీరు అనుకుంటే నేనేం చేయలేను.
కాదు సార్, ఉందా ఆ పరిస్థితి? నాగిరెడ్డి గారు ఆదేశిస్తే అందరూ గంపగుత్తగా నాగిరెడ్డి గారికి పనిచేసినట్టే ఇవాళ కొత్త అభ్యర్థికి పనిచేస్తారా?
పార్టీ అండి ఇది ముఖ్యం. ఎవరికైనా ముందు పార్టీ ముఖ్యం, పార్టీ నాయకుడు ముఖ్యం. అంచేత వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ ముఖ్యం.
కాదు సార్, గాజువాకలో ఎంత అసమ్మతి రేగుతోంది.
మరి నాయకుడే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు కదండి.
మరోవైపు పవన్ గారు కూడా గాజువాక నుండే పోటీ చేస్తారు అన్న నేపథ్యంలో
మంచిదే కదమ్మా. పవన్ ఎవరు పోటీ చేసే హక్కు పవన్ గారికే కాదు, మీకు నాకు అందరికీ ఉంది. పోటీ చేసే హక్కు ఎవరికి లేదు చెప్తలే, ఎవరైనా పోటీ చేయొచ్చు. వాటరు ఎవడికి నచ్చితే అడుగు, ఎవడు గెలిపించాలో వాటర్ నాడి ఏంటి అనేది అది అందరికీ తెలుసు. ఈవేళ జగన్ గారి లాగా సంక్షేమ పథకాలు అభివృద్ధి ఎవరు చేయలేదు. ఆ జగన్ గారు ఏ ఓపుతోనైతే ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ అట్టడుగున్న వర్గాలకి సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశాడో వాళ్ళందరూ కూడా ఓట్లు వేస్తారమ్మ.
మీ కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ పార్టీతో టచ్లో ఉన్నారనేది ఎంతవరకు తెలుసు?
అన్ని పార్టీలు టచ్లో ఉన్నారంటున్నారు. మీ పేపర్ వాళ్ళే రాస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతారట నాగిరెడ్డి గారు, కొణతాల రామకృష్ణ గారితో వెళ్ళిపోతారట.
మన నోవాటెల్ కాదు సార్, నోవాటెల్ 4th ఫ్లోర్లో 401లో ఒక మీటింగ్ జరిగింది.
అవి అన్నిటికీ ఆ క్వశ్చన్ మార్క్ నేను ఆన్సర్ చెప్పను సార్. అన్ని దిక్కులా మీటింగులు జరుగుతాయి సార్. వెల్విషర్స్ ఉన్నారనుకోండి, రమ్మంటే వెళ్తాం, కలుస్తాం. స్టాండర్డ్ లేని వాళ్ళ మాటలు నేను మేము అలాంటిగా ఆ కోవకు నేను చెందను. ఫర్ your information, ఈ నాగిరెడ్డి ఆ కోవకు చెందడు. Take it granted.
ఏకో ఒక చందర్ సార్.
అంటే ఎవడు పిలుస్తాడు వెనకాల వెళ్ళిపోయే మనిషి అయితే కాడు.
అంటే టికెట్ ఇవ్వకపోయినా నాగిరెడ్డి వైసీపీలోనే ఉంటారని చెప్పారు. కానీ మీ కుమారుల పరిస్థితి ఏంటి? వారు
మా కుమారులు కూడా నాతోనే ఉంటారు, నాతోనే కంటిన్యూ
వైసీపీలోనే కొనసాగుతారు
సార్,
అవుతారు,
టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా.
జగన్ గారి మాట మీకు శిరోధార్యమే సార్?
అంతే. రెండో సెకండ్ థాట్ లేదు.
మీకు కావాల్సిన బయట.
ఆ మాట పైకి చెప్తున్నారు కానీ లోపల అట్లా లేదు. బయటికి మీటింగ్లో అసమ్మతి మాకెందుకు సార్, మాకేం సంబంధం సార్?
మీకు లేకపోవచ్చు, నాకుంది. కాదు కాదు, మీకు లేకపోవచ్చు అది.
మీ కాన్స్టిట్యున్సీలో ఇష్టం వచ్చినట్టు మా మీటింగ్లు పెట్టుకుంటూ అదేమంటే మీడియా మీద అంటారు ఏంటి మీరు? మీ కాన్స్టిట్యున్సీలో మీరే అసమ్మతి నేతలను రెచ్చగొడుతున్నారు, టికెట్ కోసం మీరే ప్రయత్నం చేస్తున్నారు.
మీరుగా ఏమండి, మీటింగులు పెట్టుకునే హక్కు ప్రతి వ్యక్తికి ఉంటుందండి, ఉంటుంది.
ఎట్లుంటుందండి? పార్టీ అధ్యక్షుడు చెప్పాక మీ ఇష్టం వచ్చినట్టు ఎట్ట పెడతారండి? అది అసమ్మతి కాదా?
అరే నేను పెడితే కదా అని నువ్వు మీరు అనుకుంటున్నారు.
మీరు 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 మీరే పెట్టిస్తున్నారు కదా. ఎస్, మీరే పెట్టిస్తున్నారు.
నేను పెట్టలేదని నేను చెప్తున్నాను.
మీరు చెప్తే ఎట్లా?
మీరు అనుకుంటే నాకేటి కావాలా?
మరి పెట్టకుండా నాగిరెడ్డి గారు అదే మీటింగ్లు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు?
మీరు అనుకుంటే నాకేటి కావాలా? ఎక్కడ వెళ్ళారు నాగిరెడ్డి గారు?
ఎందుకు లేరని చాలా మీటింగ్లో నాగిరెడ్డి గారు ఉన్నారు.
మీకు తెలుసా? వెళ్ళారా నాగిరెడ్డి గారు?
పోనీ ఆ మీటింగులు జరిగినప్పుడు ఎవరైతే ఇన్ఛార్జిని సీఎం గారు నియమించాడో ఆ ఇన్ఛార్జిని ఎందుకు పిలవట్లేదు?
వెళ్ళారా? కాదండి, మీకు ఆ మీటింగ్లు నాగిరెడ్డి వెళ్ళాడా? అది నాకు చెప్పండి.
మీ అబ్బాయి పాల్గొన్నారు సార్,
చెప్పదే నువ్వు చెప్పిందే చెప్పాలని నేను అలా చెప్పను కదా.
ఎందుకు చెప్తారు?
నువ్వు చెప్పింది నేనేం చెప్తాను?
దేవన్ రెడ్డి గారు నాదెండ్ల మనోహర్ గారిని కలిసారండి, నిజమే కదా?
ఎవరిని కలిసారు అని నాకు తెలుసా?
అరే.
అదేంటి సార్, మీ కుమారులు మీ రాజకీయ వారసత్వాన్ని కొనసాగించవలసిన వాళ్ళు.
అరే ఏ మాట్లాడుతున్నానండి. అదే నేను అన్నాండి, మీరు అంటున్నారు కలేదని నేను అన్నా, మీరు నమ్మే పరిస్థితిలో లేరు.
లేదు, నమ్ముతాం సార్, మీరు చెప్పండి మీడియా ముందు.
నేను కలేదని నేను చెప్తున్నాను, కలిసారని మీరు అంటున్నారు.